అంత పెద్ద షెఫ్ గాని ఎంత గ్రౌండెడ్ తెలుసా, హార్ట్ఫుల్గా నవ్వుతుందిరా.
రేయ్, ఎన్ఆర్ఐస్ అందరితో ఫ్రెండ్లీగానే ఉంటారు, అంత ఊహించుకోకు. ఇంటికి వెళ్ళిన తర్వాత నువ్వు గుర్తు కూడా ఉండవు.
ఒక్క నిమిషం ఆగు.
ఓపెనర్ ఈరా.
ఇంటికెళ్తే మర్చిపోతుందా చూడు, అప్పుడే ఫోన్ చేసింది. Hello,
Hi Siddhu, are you free to talk?
yeah yeah sure, చెప్పండి.
సిద్ధు, ఏమనుకోకపోతే ఒకటి అడగనా?
ప్లీజ్ ఏమని అడగండి.
నా ఫ్రెండ్ కావ్య ఉంది కదా, తన రిలేటివ్ ఒకరికి సర్జరీ ఉంది రేపు. అర్జెంటుగా ఓ నెగిటివ్ బ్లడ్ కావాలి. నీ blood group?
O negative blood. ఓ కానీ నా బ్లడ్ అంత రెడ్గా ఉండదండి, సో మేబీ వాళ్ళకి సెట్ కాదేమో.
సిద్ధు, సారీ, అవసరం ఉండి ఎవరిని అడగాలో తెలియక మీకు చేశాను. ఇబ్బందిగా ఉంటే వద్దులేండి.
లేదు లేదు, అంటే కావ్య కంటే అలా అన్నాను కానీ మీరంటే ఇబ్బంది ఉంటుంది చెప్పండి.
Are you sure?
Yeah yeah నేను డొనేట్ చేస్తాను.
Thank you so much Siddhu. అయితే రేపు ఎక్కడికి రావాలి అని డీటెయిల్స్ మెసేజ్ పెడతాను. Thank you so much. Have a good night.
Good night and sweet dreams. రేయ్, మందు ప్రోగ్రామ్ క్యాన్సిల్, నువ్వే తాగే.
ఎందుకేమైంది?
సాటి మనిషి ప్రాబ్లంలో ఉంటే సహాయం చేయాలరా. ఏదో బ్లడ్ డొనేషన్ ఉందంట, నన్నే పిలిచింది. రేపు డొనేట్ చేసిన తర్వాత తాగుతానులే.
రేయ్, ఇది నీ ఫస్ట్ కార్పొరేట్ షో. షో చేసి డబ్బులు చేసుకో. ఈ చారిటీ పనులు ఎందుకురా నీకు?
Don't talk like a bloody alcoholic man. We have a soul level connection. Yeah, see you tomorrow.
See you see you.
Siddhu, you're late.
Me N R Is ఇదే problem madam, Indian standard time maintain చేయరు.
డాక్టర్
హాయ్ అన్విత, మీకోసమే వెయిట్ చేస్తున్నాను.
సిద్ధు.
హలో,
హాయ్ సిద్ధు, మీరు లోపలికి వెళ్ళండి.
ఇటా?
Yeah,
Yeah okay.
don't worry, I'll take care of it.
Biceps పెద్దగా ఉన్నాయి కదా, మీ ఇంజెక్షన్ ఇరిగిపోద్ది, జాగ్రత్త. అమ్మా అమ్మా అమ్మ మమ్మీ మమ్మీ
హలో, ఏడవకండి, అయిపోయింది.
అయిపోయిందా? సిస్టర్ బయట ఆవిడ ఉన్నారు కదా, అక్కడ దీని గురించి చెప్పరుగా.
పోనీ మీ బైసెప్స్కి ఇంజెక్షన్ ఇరిగిపోయిందని చెప్పనా?
Better, thanks sister. ఇది దేనికి?
బ్లడ్ టెస్ట్కి.
బ్లడ్ టెస్టా? డొనేషన్ అన్నారు కదా,
అదే డొనేషన్కి పనికొస్తుందా లేదా అని.
పనికి వస్తుందా? హలో సిస్టర్, యూనివర్సల్ డోనర్ ఇక్కడ. ఇది దేనికిది?
విసుక్కోండి.
మీ రిపోర్ట్స్ కోసం అంత టెన్షన్ పడుతున్నారు? మీ సిస్టరా?
సిస్టర్? మీరు సిస్టర్ అయినంత మాత్రాన ప్రతి అమ్మాయి సిస్టర్ కాదు కదా సిస్టర్. గర్ల్ ఫ్రెండ్ కూడా అయి ఉండొచ్చుగా.
గర్ల్ ఫ్రెండా? అంటే ఆవిడ మీకంటే వయసులో పెద్దగా ఉంటేను.
ప్రేమ గురించి ఇంగ్లీష్ కవి ఏమన్నాడో తెలుసా సిస్టర్?
ఏమన్నాడు?
The relationship between boyfriend and girlfriend must be like that between blood donor and recipient. Match అయితే చాలు.
Thank you.
ఇచ్చేసాను madam, oh three to four litres దాకా ఇచ్చేసా.
Thank you Siddhu, you save my day. ఈ జ్యూస్ తాగు, ఈరోజు బాగా తిని రెస్ట్ తీసుకో. యూ ఓకేనా?
యా, ఇంత కన్సర్న్, thanks madam.
Madam ఏంటి Siddhu, call me Anvitha.
Okay Anvitha. ఆహాహాహాహా, Anvitha ఎటు వెళ్ళిపోయింది మనసు, ప్రేమలో చూడదు వయసు. నాన్నగారు. హలో,
అవును, లిరిక్స్ అవి కాదు కదరా.
అదేంటి మార్చేశారు ఈ మధ్య? అవే కదా ఒరిజినల్ లిరిక్స్.
అది సర్లే గాని ఇదిగో ఈ అమ్మాయి ఎలా ఉందో చూడరా.
వావ్, ఎవరి సిస్టర్?
సిస్టర్.
రే, తిక్క తిక్కగా ఉందా? బెల్ట్ తీస్తా. పెళ్లి కూతుర్ని పట్టుకుని సిస్టర్ అంటావేంటి? చూడు, ఫిక్స్ చేస్తా.
ఫిక్స్ చేయాలంటే నాకు నచ్చాలి కదా నాన్న. నచ్చితే అసలు చిన్న పెద్ద అని కూడా చూడను.
ఏంటి?
అదే మా ముందు వెనక చూడను అంటున్నా.
అలా అన్నావా? పోనీలే, ఈ అమ్మాయి ఎలా ఉందో చూడు.
రిజెక్ట్ అమ్మా.
రిజెక్టా?
ఏ వద్దమ్మా, అసలు ఇలాంటి ఆప్షన్స్ చూపించకు నాకు ప్లీజ్.
ఏ ఎందుకని?
కూర్చో. ఎలా ఉన్నావు అసలు? ఎన్ని రోజులైంది మనం మాట్లాడుకుని?
అదేంట్రా, నిన్నే కదరా మాట్లాడుకున్నావు.
అది కాదమ్మా, ఈరోజు ఏంటి అసలు ఇంత అందంగా ఉన్నావు నువ్వు?
ఏమిటోరా.
అమ్మా, నేను విషయం అడగనా?
అడుగు.
Sachin Tendulkar, Anjali Tendulkar, Nick Jonas, Priyanka Chopra, Abhishek Bachchan, Aishwarya Rai Bachchan, వీళ్ళ ముగ్గురికి ఒక కామన్ ఫ్యాక్టర్ ఉంది. ఏంటది?
వాళ్ళందరూ సక్సెస్ఫుల్ పీపుల్. అది
అదే
సక్సెస్ఫుల్ లే, సక్సెస్ సక్సెస్ సక్సెస్. కానీ ఎందుకు సక్సెస్ అయ్యారు?
ఎందుకు?
వీళ్ళంతా వీళ్ళకన్నా వయసులో పెద్ద అమ్మాయిని చేసుకున్నారు, అందుకే అంత సక్సెస్ఫుల్ అయ్యారు. ఊరికనే అంటారా అమ్మా, behind every successful man there is an elder woman అని.
సేయింగ్ అది కాదు కదరా.
ఇది కూడా మార్చేశారా? ఛీ, ఇలా అన్నీ చెప్పబెట్టకుండా మార్చేసే కష్టం నాన్న.
ఇప్పుడేంట్రా, నీకన్నా వయసులో పెద్దమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటావా?
నే
ఇలా అయితే నీకు పెళ్ళైనట్టేరా నాయనా శ్రీరామచంద్ర ప్రభు.
అదిగో శ్రీరామచంద్రుడు నీ ఫేవరెట్ గాడ్ కదా, ఆయన ఎవరిని చేసుకున్నారు? సీతమ్మ తల్లిని చేసుకున్నాడు అంటారు. అందుకే కదా జస్ట్ రాముడి నుండి శ్రీరాముడయ్యాడు. ఆహాహాహాహా, what a god, what a legend. Srirama. నేను కాసేపు వెళ్ళి ఆయనకు పూజ చేసుకుంటానమ్మా.
చేసుకో నాయనా, చేసుకో.
Nick Jonas, Priyanka, Sachin, Anjali.
ఇప్పుడు ఏమంటాడండి వీడు? ఈ ఇప్పటికే వీడి వయసులో ఉన్న అమ్మాయిలందరికీ పెళ్ళైపోయి ఉంటుంది. ఇప్పుడు వీడికన్నా పెద్దమ్మాయిని ఎక్కడి నుంచి తీసుకొస్తామండి?
వాడు పిచ్చోడు, నువ్వు వెర్రిదానివి. ఆ దేవుడే కాపాడాలి నిన్ను.
ఓం నివేదినియే నమః, ఓం అన్నపూర్ణియే నమః, ఓం ధైర్యశక్తే నమః, ఓం సర్వలోకప్రియాయ నమః, ఓం దేవతాయ నమః, ఓం సింహరూపిణే నమః, ఓం ధారుణ్యే నమః, ఓం సర్వశక్తియే నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం రాజేశ్వర్యాయ నమః, ఓం దేవతాయ నమః, ఓం దేవ్యే నమః, ఓం విద్యాధరాయ నమః.
నమస్తే అండి, నేను అన్విత, సిద్ధు ఫ్రెండ్ని.
ఇదిగోమ్మా, ఇదిగో.
ఇలా ఇవ్వండి. షుగర్ పర్లేదా ఆంటీ?
నాకు షుగర్ గట్రా లేదమ్మా. ఏయ్
ఆయన ఎవరా ఆంటీ?
ఎవరు?
సిద్ధులాగా ఉన్నారు.
ఓ, సిద్ధు వాళ్ళ తాతగారును, పక్కనుంది వాళ్ళ నానమ్మగారును, మహానుభావులు.
ఎలా పోయారంటీ?
ఆవిడేమో నిద్దట్లో పోయింది, ఈయనకి లివర్ ఫెయిల్యూరు.
ఆల్కహాలికా?
మరే మా అమ్మగారు నాన్నగారు.
వీళ్ళు మరి వీళ్ళెలా పోయారంటీ?
వాళ్ళు పోలేదమ్మా, వాళ్ళు బానే ఉన్నారు, ఊళ్ళో ఉన్నారు.
Sorry aunty.
పర్లేదులేమ్మా.
అంకులా?
అంకులు వాకింగ్కి వెళ్ళారమ్మా, వాకింగ్కి వెళ్ళారు, వాకింగ్కి.
ఈ అమ్మాయి ఎవరు? సిద్ధు చెల్లెలా?
మావాడే సిద్ధుగాడు, చిన్నప్పుడు అమ్మాయి వేషంలో. ఈ ఫోటో ఆడికి నచ్చక ఇదిగో ఇలా తిప్పెట్టేస్తుంటాడు.
సిద్ధుకు మీ నవ్వే వచ్చింది.
అయ్యో అదేంటోనమ్మా, అందరూ అలాగే అంటుంటారు. అసలు ఇదేం చూసావు, దీనికన్నా బోల్డ్ ఫోటోలు ఉన్నాయి, చూపిస్తా ఉండు. ఇదిగో ఇది మా చెల్లెలు పెళ్ళప్పుడమ్మా. ఈడు చూడు సిద్ధుగాడు ఎలా ఉన్నాడో. ఆ ఇదేమో సిద్ధువాడు మావయ్య, ఈవిడేమో.
ఫ్యామిలీలో బాల్డ్నెస్ ఉందా ఆంటీ?
అబ్బే బాల్డ్నెస్ కదమ్మా, తిరుపతి వెళ్ళొచ్చారు అందుకే గుండనమాట.
ఆ, ఈ బొద్దుగా ఉన్న ఆవిడే సిద్ధు వాళ్ళ అత్తయ్య.
థైరాయిడ్ అయి ఉంటుంది.
అబే కాదమ్మా, పట్టు చీర కట్టుకుంది కదా అందుకు అలాగా. అయినా నువ్వేంటమ్మా అన్ని జబ్బుల గురించే మాట్లాడుతున్నావు, డాక్టర్వా?
అయ్యో కాదండి, నేను మాస్టర్ షెఫ్ని.
అయ్య బాబాయ్, షెఫా? అయితే నాకు నాలుగు వెరైటీస్ నేర్పించవు.
తప్పకుండా ఆంటీ.
మాయమ్మే, ఇది గుజరాత్లో భూకంపం అప్పుడు మా సిద్ధుగాడు కాలనీ మొత్తం ఫండ్స్ కలెక్ట్ చేసినప్పటి ఫోటో.
టూ థౌజండ్ వన్నే కదా, నాకు బాగా గుర్తుంది. అప్పుడు నేను టెన్త్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నా.
నువ్వు టెన్తా? నా కొడుకు అప్పుడు ఫిఫ్తే. నువ్వు ఫోటోలు చూస్తుండమ్మా, నేను ఇప్పుడే ఆయన తీసుకొస్తాను.
సండే నాడు కూడా ఏంటమ్మా నువ్వు?
చెప్పా పెట్టుకున్న ఇంటికి తీసుకొచ్చేస్తారా?
ఎవరిని?
సీతమ్మ తల్లిని.
మంచిది, రాముడికి వెళ్ళి చెప్పు అయితే.
ఒరే అన్విత ఇంటికొచ్చిందిరా, త్వరగా రెడీ అయ్యి కిందకు రా. అందులోనే భలే ముద్దొస్తాడాడు.
హాయ్.
హాయ్ సిద్ధు.
ఇది మా కజిన్ సిస్టర్ ఫోటో.
కాదు, మా వాడు అబద్ధాలు చెప్తున్నాడు.
అమ్మా చాలు, చేసింది చాలు. ఏంటి నువ్వు సడన్ సర్ప్రైజ్?
సిద్ధు, నువ్వేగా ఇంటికొచ్చి ఆంటీ ప్రసాదాల రెసిపీ ట్రై చేయమన్నావు, అలా వెళ్తుంటే వచ్చాను. ఆంటీ మీ ప్రసాదాల రెసిపీస్ గురించి చాలా చెప్పాడు.
అవునా, చెప్పే ఉంటాడులే. నాన్న
షెఫ్ కదా, సో
యాండి, రాత్రి సీతమ్మ తల్లి గురించి చెప్పాడే, అది తినే.
తను రాత్రి సీతమ్మ తల్లికి పూజ చేసింది, రాముడు భక్తురాలు కదా, ఆ స్పెల్లో ఉండిపోయింది. నీ ప్రసాదాలు బుఫే తీసుకురా, వెళ్ళు వెళ్ళు.
ఉండమ్మా, ప్రసాదాలు తీసుకొస్తాను.
తను మా నాన్న పోలిశెట్టి ఫణీంద్ర,
హలో
హలో అండి.
వీడు పోలిశెట్టి లూసీ. రే హాయ్ చెప్పరా రే.
హాయ్ చెప్పమ్మా.
తను అన్విత అని
ఇదిగమ్మా
అమ్మ ఏదో సీతమ్మ అంటోంది.
సీత పూజ గురించి చెప్తుంది నాక తెలుసు కదా అమ్మా.
పూజ ఏంటి?
మా వాడెలా తెలుసమ్మా నీకు?
సిద్ధు, మా హోటల్లో stand
Stand up for women's rights and national anthem.
ఏం మాట్లాడుతున్నారా నువ్వు?
తను ఆ రోజు అన్న మాట గుర్తొచ్చి how to stand up అని ఒక సెమినార్లో కలిసాం కదా. ఏంటి లేట్ అవుతుందా? టెన్షన్ పడుతా, పద వెళ్దాం పద.
ప్రసాదం తినేసేళ్ళమ్మా.
ఏ లేదమ్మా, చేసింది చాలు, మళ్ళీ వచ్చి తింటాం.
నే కంగారు, ఈసారి వచ్చినప్పుడు తింది వెళ్ళమ్మా.
పద పద, లేట్ అవుతుంది.
ఓకే, మళ్ళీ వస్తానంటే.
యా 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 yeah పద పద.
అలాగేనమ్మా,
ఓకే ఓకే,
నేను వదిలేసి వస్తాను.
అలాగేలే.
వద్దొద్దు, నువ్వు ఇక్కడే ఉండు, లూసీ కన్నం పెట్టు.
వాడు సర్లే, నాకు కాఫీ పెట్టు.
అమ్మా అబ్బా, జస్ట్ మిస్.
ఏంటి ఇంట్లో చెప్పలేదా?
ఏ మా ఇంట్లో స్టాండప్ గురించి తెలీదు, మా నాన్నకు తెలిస్తే పెద్ద గొడవ అవుద్ది. కానీ నువ్వు అసలు స్టాండప్ సెమినార్ కవరింగ్ భలే క్యాచ్ చేసావుగా.
Do you think I have a choice?
Thank you.
అవును, మీ ఇద్దరేంటి నా బయోగ్రఫీ మొత్తం తిరిగేస్తున్నట్టున్నారు?
లేదు, ఊరికే ఆంటీ చూపిస్తుంటేను. సిద్ధు, నీకు మీ తాతగారికి చాలా దగ్గర పోలికలున్నాయి.
యా.
ఆయన ఆల్కహాల్ వల్ల చనిపోయారంట కదా?
అవును.
I'm very sorry.
నువ్వెందుకంత ఫీల్ అవుతున్నావు? ఆయన ఏం చైల్డ్ మ్యారేజ్ చేసుకొని టీనేజ్లో తాగి చచ్చిపోలేదు, తొంభై ఏళ్ళు బతికాడు. ఫుల్ స్ట్రాంగ్ జీన్స్ మావి.
అవునా?
యా, కానీ పాపం లాస్ట్ పెగ్ కలుపుకున్నాడు, కానీ అది పూర్తి చేయకుండానే. అందుకే ఆ పెగ్ నేను పూర్తి చేస్తున్నాను. <laughs> చేర్స్ తాత.
సిద్ధు, నువ్వేం అనుకోకపోతే ఒక మాట చెప్పనా?
యా.
నువ్వు కూడా ఆల్కహాల్ మానేయొచ్చు కదా, హెల్త్కి మంచిది.
మానేస్తా, మానేసా. ఇన్ఫాక్ట్ నిన్న రాత్రి కూడా తాగలేదు తెలుసా. అసలు ఆల్కహాల్ అంటే ఏంటన్విత? How are people drinking? I hate bloody alcoholics. చీ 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 చీ.
సిద్ధు, మాటల్లో పడిపోయి అసలు విషయం మర్చిపోయాను. నీ షోకి ఒక ఫోటోషూట్ అరేంజ్ చేశాను.
అంటే అంటే ఇప్పుడు పోస్టర్ మీద నా ఫేసే ఉంటుందా?
Yes Siddhu, as I promised it's gonna be a big show. Come let's go.
Anvitha, నాకు ఇంత పెద్ద షో ఇచ్చినందుకు చాలా thanks. రేపు ఎప్పుడైనా నాకు స్టాండప్ కామెడీకి ఆస్కర్ ఇస్తే స్టేజ్ మీద ఫస్ట్ నీ పేరే చెప్తా.
నేను చేసిందే ఉంది. Look at you, you own the stage like a pro.
దాందేముందిలే.
Siddhu, నువ్వు అసలు ఆ జాబ్ మానేసి full time stand up comedian అయిపోవచ్చుగా.
Full టైమా? అమ్మో, మా నాన్నకు తెలిస్తే చంపేస్తాడు. అయినా జాబ్ మానేయడం అంత ఈజీ కాదు అన్విత.
సిద్ధు, ఈ వైన్ గ్లాస్లో కాఫీ కూడా పోయొచ్చు, బట్ దీన్ని కాఫీ తాగడానికి ఉపయోగించాం. నువ్వు comedy are made for each other. మనకి వచ్చిన పని మనకి నచ్చిన పని అయితే లైఫ్ చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది.
Yeah but
Siddhu, with your spontaneity, wittiness, charm, humour, ideology, ఒక వ్యక్తిలో ఇన్ని క్వాలిటీస్ ఉంటే నో చెప్పడానికి ఏముంది? I mean, నువ్వు డెఫినెట్గా సక్సెస్ అవుతావు.
అదేంట్రా ఇలా నిక్కర్తోనే ఆఫీస్కి వెళ్ళిపోతావా?
<laughs> ఇక నుంచి అంతా ఇలాగే ఉంటుంది మామే.
అయ్యో,
See you soon.
మా వాడు రోజుకో రకంగా ఉంటాడు, కాయగూరలాగా. నువ్వేనాయనా.
అలాగే. Wow! Hey, cutie boy. Whoa. Oh, oh, oh. For you, love.
ఓహో, బ్లడీ కార్పొరేట్ స్లేవ్స్. ఛీ! ఆహా, ఎస్.
ఏంట్రా ప్యాక్ చేస్తున్నావు?
Guys, I have resigned.
What?
Yes.
రిజైనా?
What?
ఏంటి సిద్ధు?
రే నిజం చెప్పు, వాళ్ళు తీసేశారు, బయటికి వచ్చి రిజైన్ అది అని ఓవర్ యాక్టింగ్ చేస్తున్నా మా ముందు.
అరే ఇప్పుడు ఈ టీ కప్ ఉంది, దీనిలో మనం కాఫీ పోసుకొని కూడా తాగొచ్చు. But that's not what it's meant for.
అవును, కాఫీ కూడా పోసుకుని తాగొచ్చు.
ఓ అంటే తను చెప్పినప్పుడు ఏదో ఫీల్ వచ్చిందిరా, నేను చెప్తే రావట్లేదు. బట్ ఎనీవే మీకు అర్థమైంది కదా, నేను నా జాబ్ క్విట్ చేశాను. ఇక మీదట నేను ఒక full time standup comedian.
అంటే పొద్దునుంచి రాత్రి వరకు నవ్విస్తూ ఉంటావా?
యా.
జనాలు నవ్వకపోతే
నీ శాలరీ స్లిప్ చూపిస్తారా? Thank you. ఇన్ని రోజులు నా జోక్స్కి నవ్వి నా స్టాండప్కి హెల్ప్ చేశారు. కానీ ఇప్పుడు మీరందరూ కలిసి నాకు ఒక లాస్ట్ వెరీ ఇంపార్టెంట్ హెల్ప్ చేయాలి, ప్లీజ్. ఇది కాదు, నేను చెప్తా, నేను చెప్తాగా.